యోగ వాసిష్టం కథల్లో ఈరోజు చూడాల వ్యవహారం. అంటే శిఖిధ్వజుడు అర్ధరాత్రి ఆమెను వదిలేసి అడవుల్లోకి వెళ్ళిపోయాడు వానప్రస్థంగా, వానప్రస్థాశ్రమంలో గడపటానికి, వానప్రస్థాన్ని గడపటానికి. అప్పుడు చూడాల ఏం చేసింది అంటే, శిఖిధ్వజుడు తనను వదిలి వెళ్ళిన తర్వాత చూడాల మేల్కొని చింతాక్రాంత అయ్యింది. తర్వాత ఇట్లా ఆలోచించింది, ఆహా, దుఃఖకరమైన విషయం, నా పతి చివరికి చెప్పినట్లే చేశాడు, రాజ్యాన్ని వీడాడు. నేను ఇప్పుడు ఏం చేయాలి? నేను నా పతి సమీపానికే పోతాను. ఎందుకంటే శాస్త్రంలో స్త్రీకి పతియే మొదటి ఆశ్రయస్థానంగా విధించబడి ఉంది. అప్పుడు ఆమె లేచి కిటికీ గుండా బయటికి వచ్చి ఆకాశ మార్గంలో పయనించసాగింది. అంటే మామూలుగా మనుషులు వెళ్ళినట్లుగా తలుపులు తీసుకుని దర్వాజాలు తీసుకుని అందరికీ తెలిసేటట్టు వెళ్ళలేదన్నమాట. ఆమె అణిమాది సిద్ధులు పొందింది కదా, ఆత్మస్థితిలో ఉన్న స్త్రీ కదా. మొట్టమొదట్లోనే ఆకాశగమనాన్ని గురించి, ఆత్మస్థితిలో పొందిన తర్వాత ఆకాశగమనాన్ని గురించి కూడా ఆమె ఆలోచించి ఆ సంకల్పం వచ్చి అణిమాది సిద్ధులను పొంది దాని ద్వారా బయటికి ఆకాశగమనం చేసిందని కూడా మనం ఇదివరకు ఆమె విషయంలో చదివాం. కాబట్టి అందుకని ఇప్పుడు కిటికీ గుండా బయటికి వచ్చి ఆకాశ మార్గంలో పయనించసాగింది. అంటే పరకాయ జీత అదే ఏమంటాం, సూక్ష్మదేహాన్ని ఈ స్థూలదేహం నుంచి వేరు చేయగలిగిన స్థితి వాళ్ళకి, అణిమాది సిద్ధులు గల వాళ్ళకి కరతల మలకమే కదా. అందుచేత అలా చేసిందన్నమాట, ఎవరికి తెలకుండా ఉండాలి కాబట్టి. అప్పుడు ఖడ్గధారి అయి నిర్జన స్థానంలో బేతాళునిలాగా పోతున్న భర్తని ఆకాశం నుంచే చూసింది. తర్వాత ఆమె తన భర్తని బాగా అవలోకించి అతని భవిష్యత్తును గురించి ఆలోచించింది. ఆయన దగ్గరకు ఇప్పుడు పోరాదు, అంటే ఆయన దీక్షని భగ్నం చేయకూడదని అనుకుంది. దానికి ఇంకా చాలా సమయం ఉంది. ఇది ఈశ్వర నియతి. ఈ ప్రపంచమంతా కూడా ఈశ్వర నియతిని బట్టే జరుగుతూ ఉంటుంది. కానీ అజ్ఞానం చేత మనమే మన పనులన్నీ చేస్తున్నాము అని అనుకుంటూ ఉంటాం సహజంగా. కాబట్టి ఈశ్వర నియతిని ఎవరూ తప్పించలేరు. ఆ ఈశ్వర నియతిలోనే భాగంగా మహాభారత యుద్ధం జరిగింది, రావణావణ యుద్ధము జరిగింది. మొత్తం ఆ ఈశ్వరుని దివ్య ప్రణాళికలోని భాగాలే ఈ యుగాలు, మహాయుగాలు, కల్పాలు అన్నీ కూడా. ఈ విధంగా యోచించిన చూడాల తిరిగి తన అంతఃపురాన్ని చేరుకుంది.
మరి అలా వెళ్ళి చూడకపోతే, రాణి కూడా వెళ్ళిపోతే అరాచకం అవుతుంది కదా. ఇక్కడ ఎవడో ఒక దుర్మార్గుడు వచ్చేస్తాడు, ఆక్రమిస్తాడు. అందుకని అలా కిటికీ గుండా వెళ్ళిన ఆమె తిరిగి వచ్చి ఇప్పుడు మన భర్తని ఆయన పైన ఆయన చేసుకొని ఇప్పుడేం మనం కదిలించకూడదు అనుకుని వచ్చేసింది. అంతఃపురం చేరుకుంది. రాజు నగరంలో లేకపోవటానికి ఏదో కారణం చెప్పి ఆమె రాజ్య సంరక్షణ భారాన్ని తీసుకుంది. అది అప్పుడు చూడాల భర్త వద్దకి పోవటం. ఈ విధంగా శిఖిధ్వజుడికి వనంలోను చూడాలకు రాజమందిరంలోను దిన పక్ష మాస ఋతువులు జరుగుతూ క్రమంగా 18 ఏళ్లు గడిచాయి. ఆ పిమ్మట చూడాల పతికి ఆత్మజ్ఞానాన్ని బోధించతగిన సమయం ఆసన్నమైందని గుర్తించింది. శిఖిధ్వజుని సమీపానికి పోవాలని నిశ్చయించుకుంది. అంటే అడవిలో ఆయన 4 సంధ్యలు, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆ 4 సంధ్యలు, ఆఖరి సంధ్యలో కందమూలాలు తింటూ, మూడో సంధ్యలో స్నాన జపాలు చేసుకుని, రెండవ సంధ్యలో పూజ చేసుకుని, మొదటి సంధ్యలో ప్రాతస్నానం ఈ శుద్ధి చేసుకుని చేస్తున్నాడని చెప్పుకున్నాం కదా ఇందాక మనం. సంధ్య జపం అవి చేసుకుని ఆ కార్యక్రమం అంతా జరుగుతుంటే ఆయన పవిత్రుడు అవుతున్నాడు అనమాట కొద్ది కొద్దిగా. అంటే అప్పటికే చాలా వరకు అసలు అడవికి వెళ్ళాడు అంటేనే సాధారణంగా ఒక స్థితిలో ఉన్నట్టే మనిషి, ఏది ఆధ్యాత్మిక చింతనలో. దానిని బలపరుచుకోవడానికి ఇంకా ఆత్మస్థితిలో నిలకడ లేదని చెప్పుకున్నాం కదా అప్పటి వరకు. ఇంకా చూడాల ఆత్మస్థితిలో నిలకడ ఉంది కానీ ఈయనకి లేదని చెప్పుకున్నాం కదా. ఆ నిలకడ స్థితి రావటం కోసం అన్నమాట ఇన్ని ప్రయత్నాలు ఆయన చేశాడు కదా. కాబట్టి ఇప్పుడు 18 ఏళ్ళు అలా చేసిన తర్వాత అప్పుడు మరి ఈమెకి ఆయన మానసిక స్థితి ఏమిటో ఆమె గ్రహించగలదు, అన్ని అణిమాది సిద్ధులు ఉన్నాయి కాబట్టి. అలా గ్రహించిందే ఇప్పుడు వెళ్ళి ఆమెకి ఆయనకి బోధించదగిన సమయం వచ్చింది అనుకుంది ఆత్మజ్ఞానాన్ని. రాత్రి ఎవరికీ తెలియకుండా మళ్ళీ ఆకాశ మార్గంలోకి ఎగసింది. భర్తని గురించే ఆలోచిస్తున్న తన చిత్తాన్ని సాక్షీభూతంగా చూస్తూ ఇలా చింతించింది. అంటే చిత్తంలో ఎవరున్నారు? భర్తే ఉన్నాడు. అందుకని మళ్ళీ ఆ చిత్తం ఇంకా తను చూసింది అన్నమాట. అంటే మనకు కూడా ఆలోచనలు వస్తుంటే, వేరే ఆలోచనలు ఏమైనా వస్తుంటే, ఓ చిత్తమా నీవు ఆగు, నీ ఎరువు ఆలోచనలు నీ భ్రమలో ఉండకు, నీ భ్రమలను కట్టిపెట్టని మనం కూడా ఆజ్ఞలు జారీ చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు ఎక్కువగా. మనందరం ఆ స్థితిలో ఉన్నాం కాబట్టి. అలాగే ఆమెకి ఆ రాత్రి వెళ్ళింది, భర్త గురించి ఆలోచిస్తున్న తన చిత్తంలో తన్ని సాక్షిభూతంగా చూస్తుంది. అంటే ఆత్మస్థితిలో ఉన్న ప్రస్తుతం తన చిత్తంలో తన భర్త యొక్క ఆలోచన ఉంది కాబట్టి ఆ భర్తను గురించి చిత్తం నిండింది అనమాట. అందుకని దాన్ని సాక్షిభూతిగా చూస్తుంది మళ్ళీ.
అప్పుడు ఇట్లా అనుకుంది, తనలో ఏమనుకుందంటే, ఓ ఆజ్ఞ చిత్తమా, అంటే చిత్తమే కదా అన్ని పనులు, ఇంద్రియాలన్నిటికీ రాజు ఎవరంటే మనస్సే, చిత్తమే, అది నడిపించినట్టే నడిపి. అందుకే ఇంద్రుడు ఇంద్రుడు అంటుంటాం. అంటే ఇంద్రియాలన్నిటికీ స్వర్గంలో ఆయన రాజు ఎట్లాగో ఇక్కడ మనస్సు ఇంద్రియాలన్నిటికీ రాజు ఆయన కదా, మనస్సే కదా. అది సంకల్పిస్తేనే మిగతా అన్ని పనులు చేస్తాయి. అందుకని ఇక్కడ ఆజ్ఞలు జారీ చేస్తుంటుంది అనమాట. నువ్వు అది తీసుకురా ఇది తీసుకురా అని కళ్ళకు ఆజ్ఞ చేస్తుంది. అక్కడ మంచి చిత్రం ఉంది, దాన్ని పట్టుకుని నాకు చూపించుంటుంది. అలాగే మంచి పాట ఉంది నాకు వినిపించుంటుంది చెవులకి. అలాగే అక్కడ ఏదో మంచి వాసన వస్తుంది, వెళ్ళి వాటిని పట్టుకురా ఉంటుంది ముక్కుకి. అందుకని ఆజ్ఞ చిత్తమా, ఆజ్ఞలు జారీ చేసేదన్నమాట. అందుకని ఆజ్ఞ చిత్తమా అంటూ సంబోధించింది తన చిత్తాన్ని తానే సాక్షిభూతంగా చూస్తూ. వ్యర్థమైన ఆడంబరాలతో కూడుకున్నావు ఎందుకు అని అడిగింది. ఆకాశం వలె నిర్మలమైన నీ వివేకం ఎక్కడికి పోయింది అని అడిగింది. ఎందుకు నీ పతి కోసం తహతహలాడుతున్నావు అని తన చిత్తాన్ని తానే ప్రశ్నించింది. ఓ చిత్తమా, సరే నీవు అట్లాగే ఉండు, దానిచే నాకేం నష్టం. అందుకనే అంటే దీనికే చక్కని మూడో అధ్యాయంలో మనకి ఏది మూడో అధ్యాయం భగవద్గీతలో మనకి ఒక శ్లోకం ఉంది, అది చాలాసార్లు చెప్పుకున్నాం మనం. తత్వవిత్ మహాబాహు గుణకర్మ విభాగయో గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే అని. అంటే గుణతత్వముల రీతి తెలిసిన గుణకర్మల రీతి తెలిసిన తత్వజ్ఞుడు తన ఇంద్రియములు ఇంద్రియ విషయములందు వర్తించుతున్నవని, తాను దానికంటే భిన్నుడైన ఆత్మనని ఎరిగి కర్తృత్వ భావాన్ని త్యజిస్తాడు అని చెప్పుకున్నాం. అంటే చిత్తం వెళ్తూ ఉంటుంది. అంటే చిన్నపిల్లలు ఏయో కోరుకుంటుంటే మనం వాళ్ళని మభ్యపెట్టడం, లేకపోతే ఆజ్ఞలు జారీ చేసి వాళ్ళని దండించు ఆ కోరికలు వద్దని చెప్తుంటాం కదా. అలాగే చిత్తానికి మనం ఆజ్ఞలు జారీ చేస్తూ ఉంటాం, ఏది ఇలా భ్రమలో పడినప్పుడు. అట్లాగే ఇప్పుడు తన చిత్తాన్నే ఏమంటుంది, నీ వివేకం ఎక్కడికి పోయింది అని అడుగుతుంది తన చిత్తాన్ని. ఎందుకు భర్తను గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అంది. సరే నీవు అట్లాగే ఉండు, నువ్వు ఇప్పుడు ఎట్టగూ దాన్ని వదలవు కానీ నీవు అలాగే ఉండు, దానిచే నాకేమి నష్టం అనుకుంది. అదే గుణకర్మల రీతి తెలిసిన తత్వజ్ఞుడు ఇంద్రియములు ఇంద్రియ గుణములు అందు వర్తించుతున్నవని తెలిసి తాను దానికంటే భిన్నమైన ఆత్మనని ఎరిగి కర్తృత్వ భావాన్ని త్యజిస్తాడు అని చెప్పుకున్నాం కదా ఆ మూడో అధ్యాయంలో శ్లోకాన్ని. అది అట్లా ఇప్పుడు ఆమె స్థితి కూడా అలా ఉందన్నమాట. అప్పుడు వశిష్ఠుడు ఇంకా రాముల వారితో అంటున్నాడు, ఈ ఇద్దరి యొక్క మనస్థితులు చెబుతూ ఆమె ఓ రమ, ఆమె అలా చింతిస్తూ పర్వతాలని దేశాలని వనాలని దాటుకుంటూ మందర పర్వతం చేరి తన పతి ఉన్న పర్ణశాలని చేరుకొని అతన్ని చూచింది.
అంటే ఆయన కాకులు దూడని కాడరువిలో వెళ్ళాడు అని చెప్పుకున్నాం. ఎక్కడో చాలా కష్టపడి బోర్డు ప్రయాణం చేసి అక్కడ దాకా వెళ్ళిందనమాట. అతడు మరొక దేహంలో ఉన్న వాని వలె కనపడ్డాడు. అంటే నాళ్ళు కందమూలాలు తింటూ ఉంటే మామూలుగా గృహస్థుగా ఉన్నప్పుడు తిన్న ఆహారం ఉండదు కదా, అందుకని ఆ దేహం రూపం మారిపోయిందనమాట. అందుకని మరొక దేహంలో ఉన్న వాని వలె కనపడ్డాడు ఆమెకి. హార కేయూర కటక కుండలాదులతో శోభిల్లవలసిన ఆ శరీరం, రాజు కదా ఎన్నో అలంకారాలు చేసుకుంటారు రోజు ఆ రాజ్యసభకు వెళ్ళేటప్పుడు. అలాంటి వాడు ఆ శోభిల్లవలసిన శరీరం ఎలా ఉంది ఇప్పుడు? కృషించి ఎండిపోయిన ఆకులాగా కాటుక నీటిలో స్నానం చేసేటట్లు నల్లబడి ఉండటం ఆమె చూచింది. ఎప్పుడైతే చిక్కిపోయాడో శరీరం నల్లబడుతుంది కూడా. అతడు నారబట్టలు ధరించి ఏకాకిగా ఇచ్ఛారహితుడై శాంతుడై ఉన్నట్లు గమనించింది. అలా చూసిన ఆమె తనలో ఇలా అనుకుంటుందన్నమాట, ఆహా, అజ్ఞానం వల్ల కలిగే మూర్ఖత్వం ఎంత భయంకరమైనది. మూర్ఖత్వం వల్లనే ప్రాణులు ఇట్టి దుర్దశలని పొందుతున్నారు. నేను ఇప్పుడే ఇక్కడే నా ప్రాణనాథుణ్ణి ఆత్మజ్ఞానిగా చేసి భోగైశ్వర్యాన్ని మోక్షైశ్వర్యాన్ని రెంటినీ కలగజేస్తాను. అయ్యో, ఆయన గురించి అజ్ఞానంలోనే ఉన్నాడు ఇంకా అనుకుంది. ఎందుకని కారణం ఏంటి? మూర్ఖం ఇంకా తొలగలేదు అనుకుంది. అంటే దేహాన్ని శుష్కింపజేసినందువలన, కేవలం బాహ్య విషయాల్లో ఆచారాలు పాటించినందువలన మానసు మోక్షమేమీ రాదు, సమస్థితి ఏమీ రాదు అని చెప్పడం అన్నమాట అక్కడ. కాబట్టి ఆహా, అజ్ఞానం వల్ల కలిగే మూర్ఖత్వం ఎంత భయంకరమైనది. చక్కగా అక్కడే ఉండి జనక మహారాజులాగా రాజ్యంలోనే ఉండి రాజయోగిలాగా ఆ సుఖాలన్నిటినీ అనుభవిస్తూ, అవి అన్నీ పరమాత్మార్పణ బుద్ధితో అనుభవిస్తూ అక్కడే రాజ్యం చేయొచ్చు కదా, ప్రజలందరినీ చక్కగా పాలించవచ్చు కదా. ఎంత రూపం ఎలా మారిపోయింది, ఎంత చిక్కిపోయాడు, ఇది అజ్ఞానమే కదా అనుకుంటుంది. ఆత్మస్థితిలో ఉన్నాము కదా ఆమె. అది అంటే మనం ఆత్మస్థితిని పొందటానికి శరీరాన్ని శుష్కింపజేయకర్లా. అందుకనే భగవద్గీతలో ఆహారాన్ని గురించి కూడా ఉపవాసాలు చేయండి, శుష్కింపజేయండి అని చెప్పాడు. అన్నీ తగు మాత్రంగా అన్నిటినీ ఆచరించాలి అని చెప్తున్నాడు. ఏది అతిగా ఉండక్కర్లేదు అని చెప్తూ మనం భగవద్గీతలో కూడా విన్నాం కదా. శ్రద్ధాత్రయ విభాగ యోగంలో ఆహారం నియమాలు అవన్నీ కూడా అందులో కూడా మనం విన్నాం. ఇలా ఈయన్నిప్పుడు ఆత్మజ్ఞానిగా చేస్తాను, అలాగే భోగైశ్వర్యాన్ని మోక్షైశ్వర్యాన్ని రెండింటినీ కలగజేస్తాను.
అంటే తిరిగి పరిపాలించడానికి వీలుగా ఆయన మనస్సు మారేటట్లు, అలాగే మరి పరిపాలన చేస్తూ మళ్ళీ ఆ పరిపాలన అంతా కూడా పరమాత్మార్పణ బుద్ధితో చేసేటట్టుగా ఉంటే మోక్షము సిద్ధిస్తుంది కదా. ఈ రెండు కలగజేస్తాను అనుకుంది. రాగద్వేషాలు క్షీణించడం చేత ఇప్పుడు ఆయన చిత్తశుద్ధితో ఉన్నాడు అది. కనుక ఆ నిర్మల చిత్తంలో ఆత్మతత్వం బాగా ప్రతిఫలిస్తుంది. రెండు రాగద్వేషాలు మనసులో లేవు ఇప్పుడు, శరీరాన్ని మాత్రం శుష్కింపజేసుకున్నాడు. ఆ శరీరాన్ని శుష్కింపజేసుకోవాల్సిన అవసరం లేదు అంటూ అక్కడ మూర్ఖత్వాన్ని ప్రదర్శించాడండి. ఇక్కడ చిత్తం చక్కగా పరిశుద్ధమైంది కాబట్టి ఆత్మజ్ఞానం కలగజేస్తే బాగుంటుంది అనుకుంది అన్నమాట. అలా ఆలోచిస్తూ ఏముందంటే, ఇప్పుడు ఈ రూపాన్ని వదిలి మరొక రూపాన్ని ధరించి ఆయన దగ్గరికి పోవటమే బాగుంటుంది. ఎందుకంటే ఈ బాలిక నా ప్రియురాలే అని తెలిస్తే నా వాక్యాన్ని పూర్తిగా నమ్మడు, కనుక మరొక రూపంలో బోధించాలి ఆయనకు అనుకుంది. మరి అక్కడ ప్రాకామ్యం ఉంది కదా, ఇంకో రూపం ధరించగలదు, అందుకని వేరే రూపం ధరిద్దాము అనుకుంది. ఏం రూపం ధరించిందో చూద్దాం. దేవకుమారుడిగా చూడాల. వశిష్ఠుడు చెప్తున్నాడు, ఓ రామా, ఈ విధంగా తనలో తాను అనుకున్న చూడాలి ఏం చేసిందంటే, ఓ కుంభుడు అనే ఒక బ్రాహ్మణ కుమారుని రూపంలో శీఘ్రంగా ఆ వనంలో క్రిందికి దిగింది. మందహాసంతో శోభించే ఆ యువకుణ్ణి శిఖిధ్వజుడు చూచాడు. ఆ శిఖిధ్వజుడికి ఆ తర్వాత ఈ దేవకుమారుడు కుంభుడు అనే బ్రాహ్మణ కుమారుడి రూపంలో ఉన్న చూడాలకి ఏం సంభాషణ జరిగిందో రేపు విందాం. స్వస్తి.